యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనను విస్మరించి మాదక ద్రవ్యాల వినియోగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టిన ఘనత జగన్ రెడ్డి ప్రభుత్వానిదేనని మాజీ ఎమ్మెల్యే tdp janasena బీజేపీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్రాన్ని గంజాయి, డ్రగ్స్కు కేంద్రంగా మార్చారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక యువత వ్యసనాలకు బానిసలుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల భవిష్యత్తుతో పాటు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలోని మద్దిపాడు మండలం ఇనమనమెల్లూరు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి tdp మేనిఫెస్టోలో ఉన్న పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబును తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మండవ జయంతిబాబు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, గ్రామ పార్టీ అధ్యక్షుడు నైనాల భావనారాయణ, యూనిట్ ఇన్ఛార్జ్ దొప్పా శేషయ్య, మాజీ ఎంపీటీసీ మందపల్లి శ్రీనివాసరావు, బూత్ ఇన్ఛార్జీలు దొప్పా సుబ్బారావు, భీమవరపు శ్రీనివాసరావు, ఉప్పుగుండూరు వీరాంజనేయులు, గంగవరపు ప్రసన్నకుమార్, గంగోలు శ్రీను, గంగవరపు జోసెఫ్, janasena మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షుడు నున్నా బాలసుబ్రహ్మణ్యం, janasena గ్రామ పార్టీ అధ్యక్షుడు జి సురేష్ బాబు, మహేష్, మాదాసు ఉమామహేశ్వరరావు, నైనాల మురళీకృష్ణ, వెంకంశెట్టి అనిల్ మరియు గ్రామస్తులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఇనమనమెల్లూరు గ్రామంలో పలువురు మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. చేరిన వారికి పార్టీ కండువాలు కప్పిన విజయ్ కుమార్ సాదరంగా ఆహ్వానం పలికారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకు.
సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు.